Please like and subscribe. ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళి సంధ్య గురించి అడుగుతూ ఉంటుంది గౌరీ. ఇంకా షాప్ అతను అరగంట క్రితమే వచ్చి వెళ్ళిందని చెప్పడంతో ఇంకా గౌరీ షాక్ అవుతుంది. రోడ్డు మీద వెతుకుతూ ఉంటుంది. ఇంకా ఒక దగ్గర సంధ్య తీసుకొచ్చిన సంచి కూరగాయలు పడి ఉండడం చూసి గౌరీ షాక్ అవుతుంది. ఇంకా మరోవైపు శంకర్ వాళ్ళ తమ్ముడితో గౌరీకి సారీ చెప్పించడానికి కిందకి వస్తాడు. గౌరీ లేదు, ఎక్కడికి వెళ్ళిందని అడుగుతాడు. ఇంకా సంధ్య బయటికి వెళ్ళిందని టీవీలో కిడ్నాప్ విషయం చూసి భయంతో అక్క కూడా వెళ్ళిందని గంట పైనే అయిందని ఇంకా శ్రావణి చెప్పడంతో నేను వెళ్ళి చూస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని, ఒకవేళ గౌరీ సంధ్య వస్తే ఫోన్ చేయమని చెప్పి ఇంకా శంకర్ వెళ్తాడు. మరోవైపు గౌరీ భయంతో సంధ్య ఏదో ప్రమాదంలో ఉందేమో అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తుంది. ఇంకా శంకర్ కూడా గౌరీ సంధ్యల కోసం వెతుక్కుంటూ వెళ్తాడు. రోడ్డు మీద సంధ్య తీసుకొచ్చిన సంచి చూసి శంకర్ షాక్ అవుతాడు. గౌరీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉండొచ్చని శంకర్ వెళ్తాడు. మరోవైపు కిడ్నాపర్లు అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తూ ఉంటారు. ఇంకా గౌరీ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇంకా నమస్తే సార్ అని అంటే ఇంకా చెప్పండి మేడం ఏంటి కేసు అంటే, నేను ఇంకా గౌరీ నా చెల్లెల్ని ఎవరో కిడ్నాప్ చేశారు అని చెప్తుంది. ఇంకా పోలీస్ మేడం కొత్త కిడ్నాప్ కేసు అని చెప్పి అంటే ఇంకా ఎస్ఐ లేదు సార్, మా ప్రయత్నం మేము చేస్తున్నాం, కానీ ఆ గ్యాంగ్ గురించి ఏ క్లూ దొరకలేదు. ఓకే సార్, ఏమైందమ్మా, ఏం జరిగింది చెప్పు అని అంటే ఇంకా ఎస్ఐ అడగగానే గౌరీ జరిగిందంతా చెప్తుంది. ఇంకా ఏడుస్తూ నా చెల్లెల్ని ఎలాగైనా కాపాడండి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా ఎస్ఐ ఆ కిడ్నాపర్ల కోసం 2 రోజుల నుంచి వెతుకుతున్నాం, వాళ్ళది పెద్ద మాఫియా కాబట్టి దొరకడం లేట్ అవుతుందని మీరు కంప్లైంట్ రాసి ఇవ్వండి, మీ చెల్లెల గురించి ఏ క్లూ తెలిసినా మీకు ఇన్ఫామ్ చేస్తామని చెప్పగానే ఇంకా గౌరీ ఏడుస్తూ కంప్లైంట్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు జగ్గుబాయ్ దగ్గరికి వెళ్ళిన రాకేష్ అమ్మాయిల్ని పంపించాలా అంటూ షాక్ అవుతాడు. ఇంకా జగ్గు, ఎస్ రాకేష్, ఇది చాలా పెద్ద డీల్, ఇంకో 2 రోజుల్లో ఈ అమ్మాయిలందరినీ ఎక్స్పోర్ట్ చేసేయాలి, అంటే వీళ్ళని ఈ రాత్రికే సిటీ దాటించేయాలి, అసలు వీళ్ళని ఎలా తీసుకువెళ్ళాలో తెలియడం లేదు అని అంటే ఇంకా రాకేష్ చాలా పెద్ద తప్పు చేశారు బాయ్, మీ మెడకు మీరే ఉచ్చు బిగించుకున్నారు అని అంటే ఇంకా జగ్గు చెప్పాను కదా ఈ డీల్ ఎంత త్వరగా ఫినిష్ చేస్తే నాకు అంత లాభం, ఇప్పుడేం చేయాలో చెప్పు అని చెప్పి అంటే ఇంకా రాకేష్ అమ్మాయిలు ఎక్కడున్నారు అని అడుగుతాడు. ఇంకా రాకేష్ అడగగానే అమ్మాయిల్ని బంధించిన రూమ్లోకి జగ్గు రాకేష్ వెళ్తారు. అక్కడ సంధ్య కూడా ఉంటుంది. సంధ్యను చూసిన రాకేష్ భయంతో బయటకు పారిపోతాడు. ఇంకా జగ్గు బయటికి వచ్చి ఎందుకు బయటకు వచ్చావని అడుగుతాడు. ఆ అమ్మాయి తెలుసా, తెలిస్తే చెప్పు, అమ్మాయిని వదిలేద్దామంటాడు. తెలుసని కానీ విడిచిపెట్టాల్సిన అవసరం లేదని రాకేష్ అంటాడు. ఇంకా మరోవైపు పోలీస్ స్టేషన్లో ఏడుస్తున్న గౌరీ దగ్గరకు ఇంకా శంకర్ వెళ్ళగానే గౌరీ ఇంకా శంకర్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా శంకర్ షాక్ అవుతాడు. ఇంకా ఇద్దరు కలిసి ఎస్ఐ దగ్గరికి వెళ్తారు. ఇంకా తాను కూడా కిడ్నాపర్లను వెతుకుతున్నామని ఇంకా శంకర్ చెప్తాడు. Thank you for watching. Please subscribe my channel.